చేదీనా చిరాగ్గా ఉంది నీతో నడవాలంటేనే బతకలేక బడి పంతులు అని పంతులు ఉద్యోగం చేస్తున్నావు మీతో పాటు చదువుకున్న వాళ్ళందరూ మంచిగా ఉద్యోగాలు సీట్లు మంచిగా సంపాదిస్తున్నారు వాళ్ళ పిల్లలందరూ వెల్ సెటిల్డ్ మీకేమో చాలా చాలా జీతాలు ఆ జీతాలతో మమ్మల్ని పెంచి పోషించలేక ఇగో ఇట్లా మధ్య బతుకులు బతుకుతున్నాం అంత చిరాగ్గా ఉంది సార్ నమస్తే సార్ నేను సార్ మీ విద్యార్థి మీనాక్షిని బాబు బాబు మీరు ఎంత అదృష్టవంతులు ఇట్లాంటి తండ్రి కడుపుని పుట్టినందుకు చాలా గొప్పవారు ఆ రోజు మీ నాన్నగారు మాకు చదువుతో పాటు గొప్ప సంస్కారం నేర్పించారు గొప్ప విలువలు తెలియపరిచారు కాబట్టే మేము ఈరోజు ఇంత స్థాయిలో ఉన్నాం బాబు మాధవరావు గారండి నమస్కారం సార్ మీరు అప్పుడు మీ స్కూల్ టైం అయిపోయిన తర్వాత మా బాబుకి లెక్కలు ట్యూషన్ చెప్పారు సార్ ఇవాళ మా బాబు చాలా వృద్ధిలోకి వచ్చాడు సార్ బాగా డెవలప్ అయిపోయాడు సార్ మా బాబు నమస్కారం సార్ బాబు మీ బాబా సార్ మా బాబు బాబు ఇలాంటి తండ్రి కడుపులో పుట్టడం నీ అదృష్టం నానా ఓకే సార్ నమస్తే సార్ వస్తాను ఈ నెల ఎనిమిదవ తారీఖున చేతుల మీద ఎన్నో వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దిన సారు పైగా ఆ సార్థికుని చదువుకున్న ఒక విద్యార్థి కలెక్టర్ అయ్యాడు మా మాస్టర్ వస్తే తప్ప నేను రాను రావునంటున్నాడు సార్ మీరు తప్పకుండా రావాలి సార్ మా దారావు బాగున్నావా లలిత బాగున్నావు బాగున్నావు నువ్వు ఏం బాగుంటాను నేను పని చేసే ఆఫీస్లో ఎవరో లంచం తీసుకున్నారంట అది ఏదో నేను తీసుకున్నట్టు మా కాలనీ వాళ్ళందరూ వింతగా చూస్తున్నారు నీ లో ఒక్క రిమార్కు లేదు లంచాలు తీసుకున్న పేరు లేదు గుణములో గొప్పవాడైన రాముడే చేతులెత్తి మొక్కే గురువు స్థానం మీది దొంగలు దోచని ఆస్తిని విద్యార్థులకు అండగా అందించే మీరు నాకు స్నేహితులవటం నా అదృష్టం తల్లిలో గురువు ఉంటారు తండ్రిలో గురువు ఉంటారు భార్యలో గురువు ఉంటారు భర్తలో గురువు ఉంటారు స్నేహితుల్లో గురువు ఉంటారు ఎందెందు చూసినా అందందు గురువు మీరే కదండి అందుకే మీలాంటి గురువుల స్థానం తారాస్థాయి ఇలాంటి తండ్రి కడుపులో పుట్టినందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివి వెళ్ళొస్తాను మాధవరావు నన్ను క్షమించండి నాన్న నన్ను క్షమించండి నాన్న గురువు యొక్క గొప్పతనం తెలుసుకోలేక తప్పుగా మాట్లాడి నన్ను క్షమించండి నాన్న నన్ను క్షమించండి ఈ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా వెళ్దాం పదా నిజంగా గురువుల స్థాయి తారాస్థాయి ఆ స్థాయిని చేరుకోవటం వారికే సొంతం